విజయసాయిరెడ్డిపై తీవ్ర విమర్శలు చేశారు హోంమంత్రి వంగలపూడి అనిత. రాజకీయాలలో ఉన్నా లేకపోయినా తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించవలసిందేనని అన్నారు. విశాఖ జువెనైల్ హోంను పరిశీలించిన మంత్రి vijayasai reddy కలలో గొడ్డలి వచ్చిందేమో, అందుకే భయపడి రాజీనామా చేసి ఉండవచ్చునని అన్నారు. తాము రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తే వైసీపీ వాళ్ళు ఈ 7 నెలల్లో రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి ఉండేది కాదన్నారు. ప్రజలు అన్నింటినీ గమనిస్తున్నారని, తప్పు చేసిన వాళ్లకు ఖచ్చితంగా శిక్ష పడుతుందని తేల్చి చెప్పారు.
తప్పు చేసినోడు రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా ఆ తప్పుకు సంబంధించిన శిక్ష అనుభవించాల్సిందే. అర్థమైందా? అది తప్పు చేసిన ఎవరికైనా అర్థమవుతుంది. రాజకీయాల్లో ఉన్నా రాజకీయాలు మానేసైనా సన్యాసం తీసేసుకున్నానని చెప్పి కాషాయం ధరించేసినా కూడా తప్పు చేశాడంటే కనుక డెఫినెట్గా శిక్ష పడాల్సిందే. మరి అతని సొంత విషయం అంటున్నారు, లేకపోతే ఏ అర్ధరాత్రో గొడ్డలు ఏమైనా కల్లోకి వచ్చిందో, లేకపోతే ఏదైనా ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఏమైనా వెళ్ళినాయో, నెక్స్ట్ టార్గెట్లని ఏమైనా వెళ్ళినాయో ఏంటో ఆయనకి తెలియాలి. ఏమండి, తప్పు చేసినోడు రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా ఆ తప్పుకు సంబంధించిన శిక్ష అనుభవించాల్సిందే. అర్థమైందా? అది తప్పు చేసిన ఎవరికైనా అర్థమవుతుంది. రాజకీయాల్లో ఉన్నా రాజకీయాలు మానేసైనా సన్యాసం తీసేసుకున్నానని చెప్పి.